Ram Ram friends, నేను మీ సోల్జర్ Kalyan. ఈ మధ్య మనం చూస్తున్నాం, ఒక సినిమా హీరో కనిపిస్తే చాలు పాలాభిషేకాలు, పూలదండలు పిచ్చి పిచ్చిగా ఆరాధిస్తున్నాం. తప్పులేదు, కానీ అదే వయసులో మన కోసం ప్రాణమిచ్చిన ఒక నిజమైన హీరో గురించి మనలో ఎంతమందికి తెలుసు? రీసెంట్ గా Ikkis అని ఒక సినిమా వచ్చింది, అది చూసైనా మనం తెలుసుకోవాలి సెకండ్ లెఫ్టినెంట్ అరుణ్ ఖేతర్ పాల్ గురించి. Ikkis అంటే ఇందులో ఇరవై ఒకటి. అవును ఫ్రెండ్స్, కేవలం ఇరవై ఒక్క ఏళ్ల వయసులో, జీవితం అంటే ఏంటో కూడా పూర్తిగా తెలియని వయసులో దేశం కోసం యుద్ధంలో దిగాడు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ యుద్ధం, పాకిస్తాన్ ట్యాంకులు మన మీదకు వస్తుంటే రేడియోలో వెనక్కి వచ్చి అరుణ్ అని ఆర్డర్ వచ్చినా, no sir, my gun is still working, నా గన్ ఇంకా పనిచేస్తుంది, నేను వాళ్ళని వదలను అని చెప్పి ఒంటరిగా పది పాకిస్తాన్ ట్యాంకుల్ని పేల్చేశాడు. చివరికి తన ట్యాంకులోనే మంటల్లో కాలిపోతూ వీరమరణం పొందాడు. ఒక్కసారి గుండె మీద చెయ్యి వేసుకుని చెప్పండి, ఇరవై ఒక్క ఏళ్ల వయసులో మనం ఏం చేస్తున్నాం? బైక్లు, గర్ల్ ఫ్రెండ్స్, సినిమాలు, జల్సాలు, ఇవే కదా మన ప్రపంచం. కానీ అరుణ్ మన జల్సాల కోసం, మన సంతోషం కోసం తన యవ్వనాన్ని, తన తల్లిదండ్రుల కలలని త్యాగం చేశాడు. రియల్ హీరోలను ప్రేమించండి, తప్పులేదు, కానీ మన కోసం ప్రాణమిచ్చిన ఇలాంటి రియల్ హీరోలను మర్చిపోకండి. Ikkis సినిమా చూసైనా సరే ఆ ఇరవై ఒక్క ఏళ్ల వీరుడికి సెల్యూట్ చేస్తూ కనీసం ఒక్కసారి గర్వంగా జై హింద్ అని కామెంట్ చేయండి.